ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SAIBABA ANDARIVADU channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారు కదా, మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఈ రోజున ఆ బాబాని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఎప్పట్లాగే ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం చేయడం జరుగుతుందండి. ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. ఇంకా పుట్టినరోజు, పెళ్లి రోజు, పెద్దల కార్యక్రమం సందర్భంగా మీ పేరు మీద అన్నదానం సేవ చేయించాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయగలరు. ఇంకా మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా నేను ఇంకొన్ని వీడియోస్ పెట్టడానికి నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీకు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో లేట్ చేయకుండా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, చింతించకు, నీ మనసు కుదుట చేసుకొని నేను ఎన్నో సత్యాలు చేసిన ఈ కథను ఒక్కసారి మనస్ఫూర్తిగా విను. నీ జీవితంలో నీకు తెలియని రహస్యాలు ఏమిటో నీకు తెలుస్తాయి. నీ జీవితంలో జరగబోయే అద్భుతాలు కూడా నీకు ఈ కథ రూపంతోనే తెలుస్తాయి బిడ్డ. ఈ కథ విన్నంతసేపు కూడా ఆ త్రిమూర్తుల వారి వైపు చూస్తూ నీ మనసులో ఉన్న కోరిక ఆయనకు చెప్పుకుంటూ ఈ కథ పూర్తిగా విను ఫ్రెండ్స్. ఎన్నో సత్యాలు జరిగిన ఆ కథ మనం పూర్తిగా తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మరి ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అనేది మాకు అందించండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎన్నో సత్యాలు జరిగిన నిజం జీవితంలో జరిగిన ఒక సంఘటన అండి ఇది. కథ అంటే కథ మాత్రమైతే కాదండి, నిజం జీవితంలో జరిగిన ఇదొక అద్భుతమైన సంఘటన అండి. అది కూడా ఇది వేరే వాళ్ళ జీవితంలో జరిగేది కాదండి, నా జీవితంలో జరిగిన ఇదొక అద్భుతమైన సంఘటన అండి. అది ఈ రోజున ఆ సాయి సందేశం ద్వారాగా మీ అందరికీ కూడా నేను తెలియచేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా కష్టం అనేది ఉంటుంది, నరకం అనేది ఉంటుంది, బాధ ఉంటుంది, అవమానం ఉంటుంది, ఎన్నో కష్టాలు ఉంటాయి కదండి. అలా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి జీవితంలో ఎలాంటి అద్భుతాలు మన సాయి చేస్తారు, నమ్మలేని నిజాలు మన జీవితంలో ఏ విధంగా జరగబోతున్నాయి అన్నది ఇప్పుడు నా జీవితంలో జరిగిన కొన్ని అద్భుతాలు మీకు నేను తెలియచేస్తానండి. అవి విన్న తర్వాత మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా బాబా గారు మీ జీవితంలో కూడా అద్భుతం అనేది చేస్తారు, మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుస్తారన్నది నేనైతే మీకు గ్యారంటీ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీరు మనస్ఫూర్తిగా అయితే వినాలి. ఇంకా శ్రద్ధ సబూరితో ఉండాలండి. అంటే ఈ సందేశం విన్నంతసేపు కూడా ఓర్పు సహనంతో ఉండాలి. అంతేకాదు, మీ జీవితంలో కూడా ఆయన మీరు కోరిన కోరిక నెరవేర్చేదాకా, ఆయన చెప్పినంత వరకు కూడా మీరు ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉంటే తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. దానికి నిదర్శనం నేనే ఫ్రెండ్స్, ఎవరో కాదండి, నేనే చెప్తున్నాను. ఎంతో అనుభవంతో ఎన్నో కష్టాలు పడి మరీ చెప్తున్నానండి. ఇప్పుడు నేను నా జీవితంలో జరిగిన కొన్ని అద్భుతాల గురించి ఇప్పుడు మీతో నేను పంచుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఒకగాని ఒక టైంలో అయితే మేము భోజనం చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళమండి. ఒక 2 రోజులకి, 3 రోజులకి, 4 రోజులకి తినే రోజులు కూడా చాలా ఉన్నాయండి. ఇన్ని రోజులు తినకుండా ఎలా ఉన్నారక్క అని మీరు అనుకోవచ్చండి. ఉన్నామండి. ఎలా అంటే కొబ్బరికాయ ఉంటే ఒక తోటలో ఉండేవండి. అప్పుడు మేము ఉన్న ప్లేస్లో తోటలో ఉంటే అక్కడ కొబ్బరికాయలు పడతాయి కదండి. అవి ఇంటికి తెచ్చుకున్నాక అవి ఒలుచుకొని అవి కొబ్బరికాయలే ఆహారంగా మేము తినేవాళ్ళం. 4 రోజులకు అలాగా ఏంటంటే ఒక నూకలు ఉంటాయి కదండి, ఆ నూకలతోని జావ కింద చేసి మేము తినేవాళ్ళమండి. ఎన్నో అద్భుతాలు నా జీవితంలో ఇంతలా ఇప్పుడు ఇలా జరిగిందంటే జరుగుతుందని అసలు నేను కలలో కూడా ఊహించలేదండి. అప్పుడు ఒకగాని ఒక టైంలో మేము అంత తిండికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఇంకా పండగ వచ్చినా, ఇంకా ఎవరైనా ఫంక్షన్కి చెప్పినా మేము వెళ్ళే పరిస్థితుల్లో కూడా లేమండి. ఎందుకంటే మాకు తినడానికి సరైన తిండి లేనప్పుడు వేరే ఫంక్షన్లకి ఎలా వెళ్ళగలము? ఇంకా పండగలు వస్తే పండగలు అనేవి ఎలా జరుపుకోగలమండి? కాబట్టి మేము ఉన్నంత కాలం కూడా చాలా ఇబ్బందులు పడుతూ పడుతూ పడుతూనే వస్తూ ఉన్నామండి. ఒకగానే ఇంకొక టైంలో సరే తినడానికి ఉంది, ఉండడానికి ఉంది అనుకునే సమయంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానండి. పర్వాలేదు, లైఫ్ కొంచెం తినడానికి ఉంది, ఉండడానికి ఉంది, పండగలు చేసుకుంటున్నాం, ఫంక్షన్లకి వెళ్తున్నాం అనుకునే సమయంలో కొంతమంది ద్వారా ఎన్నో అవమానాలు. నా తప్పు లేకపోయినా సరే నువ్వు తప్పు చేశావు, నీది తప్పు అని నేను మంచిగా మాట్లాడినా సరే ఆ మాటలన్నీ కూడా తప్పు కానీ ఆ మాటలు తీసుకెళ్ళి ఇంకో 10 మంది దగ్గర నన్ను ఇంకా తక్కువ చేసి ఇంకా నిందించి నన్ను ఎంతగానో బాధ పెట్టారు. ఎంతగా బాధ పెట్టారంటే ఈ జీవితం నాకు వద్దు, ఈ నరకం నేను భరించలేను బాబా, నన్ను ఈ జీవితం నుంచి విముక్తి పొందించి నన్ను నీ దగ్గరికి తీసుకువెళ్ళిపో, నేను ఈ జీవితంలో బతకలేను అన్న విధం ఒక స్టేజ్లో అయితే నేను ఉన్నానండి. కానీ ఇప్పుడు మాత్రం నేను చెప్పిన ప్రతీది కూడా మీరు చాలా శ్రద్ధగా వినాలండి. ఇప్పుడైతే నేను ప్రతి వారం కూడా ఎంతోమందికి అన్నదానం సేవ కార్యక్రమం అనేది చేస్తున్నానండి. అది నాతో పాటు ఇంకొంతమంది భక్తులు ఉండబట్టి వారు సహాయం చేయడం ద్వారాగా నాకు తోచినంత వరకు కూడా నేను కూడా కలిపి ఎంతోమందికి అన్నదానం చేయగలుగుతున్నాను. అప్పుడు నాకు ఆకలి విలువ అంటే ఎలా ఉందో నాకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడూ ఆ బాబాని ఒకటే కోరుకున్నాను. నా జీవిత కాలంలో నేను బతుకున్నంత కాలంలో నాకున్నంతలోనే లేని వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళ ఆకలి తీర్చే అవకాశం నాకు కలిగించమని కోరుకున్నాను. అదేవిధంగా నా సాయి కలలో కనిపించి నీకు నువ్వు కోరిన వరం నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పారు. ఇంకా దానికి ఏం చెయ్యాలో కూడా బాబా చెప్పారన్నమాట. కొంతమంది భక్తులని అన్నదానానికి సహాయం అడిగి చూడు, వారు తప్పకుండా నీకు సహాయం చేస్తారు. ఆ ధనంతో ఎంతోమంది ఆకలితో ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చు అని ఆ షిరిడి సాయినాథుడు నా కలలో కనిపించి చెప్పిన వెంటనే నేను అసలు ఫస్ట్లో ఆలోచించానండి. ఏంటి ఎవరినైనా అడిగితే ఏమనుకుంటారు, మనం తెలియకపోయినా ఎవరినైనా అడిగితే మనల్ని తప్పుగా అర్థం చేసుకుంటారేమో, అసలు మనకి ఆకలితో ఉన్నప్పుడు కూడా మనం ఎవరిని కూడా సహాయం అడగలేదు కదా, కానీ ఇప్పుడు అడిగితే ఏమనుకుంటారని చాలా మొహమాటం పడుతూ పడుతూ అనుకున్నాను. కానీ లాస్ట్లో ఒకటి ఆలోచించాను, బాబానే చెప్పారు కదా, బాబా చెప్పిన మార్గంలో వెళ్దాం, ఎవరు ఏదో ఏదో అనుకుంటారని మనకెందుకు, మనం కొంతమందికి ఆకలి తీర్చామా లేదా అంతవరకే మనం చూసుకుందాం, ఎవరు ఎన్ని విధాలుగా అనుకుంటే అనుకోనేలే అని నేను బాబా చెప్పినట్టుగానే చేశాను. అదేవిధంగా నేను చెప్పగానే ఎంతోమంది భక్తులు ఎప్పటి నుంచో నేను సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి అన్నదానం సేవ కార్యక్రమం అనేది చేస్తున్నానండి. చేస్తున్నాను అంటే ఆ బాబా దయ వల్ల ఎంతో కొంతమంది భక్తుల సహాయంతోనే నేను ఈ అన్నదానం చేయగలుగుతున్నాను. అంతేకాదు నా జీవితంలోని కొన్ని నెరవేరవు అనుకున్న కోరికలు కూడా నెరవేరాయండి. మొన్న మొన్నేనండి, అసలు మొన్న అనుకున్నాం అసలు ఈ పని అవ్వదేమో, మళ్ళీ మన జీవితం మళ్ళీ ఫస్ట్గా వచ్చేసినట్టుగా ఉంది, ఇటు చూస్తే ఎన్నో అవమానాలు పడుతున్నాం, ఎన్నో బాధలు పడుతున్నామే, మన జీవితానికి ఇక విముక్తి లేదా అని చెప్పి అనుకున్నాం. ఇంక ఇది అవ్వదు, మన పని అవ్వదని అనుకున్నాం. ఒక పని అనుకున్నాం, ఆ పని అవ్వదని అనుకున్నాం. కానీ అవ్వదు అనుకున్న సమయంలోనే ఒక్క నిమిషంలో ఫోన్ వచ్చిందండి. నిజంగా ఎంత ఆశ్చర్యపోయే సంఘటన అండి అది. ఆ ఫోన్తోని మా లైఫ్ మొత్తం మారిపోయిందండి. అంతేకాదు మేము ఒక చిన్న ఇల్లు కూడా కొనుక్కున్నాము. మొన్న మొన్నే కొనుక్కున్నాం. ఇంతకు ముందు దాకా మేము రెంట్కైతే ఉన్నాము. తర్వాత ఒక చిన్న ఇల్లు అనేది కూడా మేము కొనుక్కున్నాము ఆ బాబా దయ వల్ల. ఇంకా మొన్న కూడా ఒక పని అనుకున్నామన్నమాట, అది జరిగితే బాగుండని చెప్పి అనుకున్నాము. దానికి సంబంధించిన శుభవార్త కూడా వచ్చిందండి. ఇంకా అది వచ్చిన తర్వాత మా లైఫ్ మొత్తం మారిపోయింది. నాకు మంచి భర్త కూడా ఉన్నారు, ఇద్దరు పిల్లలు కూడా చాలా మంచివారు. నా భర్త నన్ను తల్లి తండ్రిలాగా ఒక ఫ్రెండ్ లాగా ఆదరిస్తూ ఎంతగానో ప్రేమగా చూసుకునే భర్తని ఆ దేవుడు నాకు ప్రసాదించాడండి. ఇంతకు మించి ఒక ఆడపిల్లకి ఇంకేం కావాలండి? ఎవరు ఎన్ని విధాలుగా నా గురించి తప్పుగా మాట్లాడుకున్నా, నిందించినా, ఏం చేసినా సరే వాళ్ళందరికీ కూడా <clears throat> నా భర్త ఎవరైతే ఉన్నారో ఆయన వాళ్ళకి ఏ విధంగా సమాధానం చెప్పాలో ఆ విధంగా చెప్తున్నారు. ఎవరు కూడా నన్ను ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా నన్ను తన కంటి రెప్పలా కాపాడుకుంటూ చూసుకుంటూ వస్తున్నారండి. ఒక ఆడపిల్లకి ఇంత మంచి భర్తని ఇచ్చినందుకు ఆ దేవుడికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానండి. ఇంతకు మించి ఒక ఆడపిల్లకి ఇంకేం కావాలి ఫ్రెండ్స్? మీ లైఫ్లో కూడా తప్పకుండా మార్పు అనేది జరుగుతుందండి.
నేను అసలు చదువుకోలేదండి. కానీ ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఎంతోమంది భక్తులకి ఈ సాయి సందేశం అనేది పెడుతున్నాను అంటే నిజంగా నేను నమ్మలేకపోతున్నానండి. ఒక చదువులేని అమ్మాయి ఎంతోమంది భక్తులకి సాయి సందేశం అందిస్తున్నాను నేను అంటే అసలు నమ్మలేకపోతున్నాను. చదువు లేదని చెప్పి ఎంతోమంది ఇన్సల్ట్ చేసే ఒక తెలివి తక్కువ కింద చేసి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. ఆ విషయంలో నేను చాలా బాధపడ్డాను, చాలా నరకం పడ్డాను. నేను కూడా చదువుకొని ఉంటే బాగుండు, చక్కగా ఉద్యోగం చేసుకునేదాన్నని చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు నేను ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నానండి. నేను ఎంతగా బాధపడ్డానో ఆ బాధ నాకు ఆ బాబా తొలగించారు. ఎంతోమంది భక్తులు నేను పెట్టే ఈ సాయి సందేశం వీడియో కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తులు నాతో ఫోన్ మాట్లాడడానికి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. నేను మాట్లాడితే వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారు. నాకు నా జీవితానికి ఇంతకన్నా మించి సంతోషం ఎక్కడుంటుందండి. నన్ను అందరూ ఇన్సల్ట్గా చేసేవాళ్ళు, అలాంటిది ఇంకొంతమంది ఎంతోమంది వేల మంది నాతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నారు అంటే నేను ఎంత అదృష్టవంతురాలిని. మీరే చెప్పండి ఫ్రెండ్స్, మీ లైఫ్లో కూడా ఈ విధంగానే మీరు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు కదా. తప్పకుండా మీ కోరిక ఆ బాబా తీరుస్తారండి. మీరు మనస్ఫూర్తిగా బాబా గారి మీద నమ్మకంతో ఉండండి. మీరు బాధపడేటప్పుడు మొత్తం మీకున్న బాధ అంతా కూడా ఆయన మీద భారం వేసేయండి. ఆయన పాదాల మీద పడి, బాబా నాకు మీరు తప్ప వేరే దిక్కు లేదు బాబా, నా కష్టం మీరు తొలగించండి, ఈ బాధని నేను భరించలేకపోతున్నాను బాబా అని మనస్ఫూర్తిగా ఆయన ఎదురుగా వచ్చి నుంచున్నారు అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా భావించి ఆయన పాదాల మీద పడి వేడుకోండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది ఫ్రెండ్స్. నేను అనుభవంతో చెప్తున్నానండి. మీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలని నేను కూడా ఆ బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో విన్న తర్వాత ఎలా అనిపించిందని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.